తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో వెలసి ఉన్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయం నందు శ్రావణమాసం 5వ శుక్రవారం పురస్కరించుకుని సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని ఆలయ అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి బి ప్రసన్నలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయదాతలుగా చిట్టేటి పెరుమాల్, భాస్కరాచారి, అజంతా బాబు, కర్లపూడి సురేష్ వ్యవహరించారు. సామూహిక వరలక్ష్మి వ్రత పూజ కార్యక్రమానికి మహిళలు భక్తి శ్రద్ధలతో విశేషంగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులయ్యారు. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు ఉభయకర్తలలో ఒకరైన చిట్టేటి పెరుమాల్ పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తులకు లక్ష్మీదేవి ప్రతిమను అందజేశారు. వరలక్ష్మి వ్రత విశిష్టతను ఆలయ ప్రథమ వేద పండితుడైన మల్లపూడి హరిహర కుమార శర్మ భక్తులకు తెలియజేశారు.
సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం శ్రీదేవ్యై నమః. ఓం వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ఓం నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. అలాగే అమ్మవారి దగ్గర ఉన్నటువంటి తోరం ఉంది కదమ్మా, ఆ తోరాన్ని ముందు పెట్టుకోండి. మీకు ఇచ్చిన ఆ దారం మీద కూడా అక్షతలు వేయండి. ఓం కమలాయై నమః ప్రథమ గంధం పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గంధం సమర్పయామి. నైవేద్యం. మీకు ఇచ్చినటువంటి పండ్లు ఏవైతే ఉన్నాయో ఆ పండు పైన తమలపాకుతో నీళ్లు చల్లండి. సందర్శయామి. కింద కూర్చున్నటువంటి వాళ్ళు దీపం లేదు అనుకోకుండా వేదిక మీద ఉన్నటువంటి శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. అవసరార్థం నారికేల ఖండహీన సకల ఫలాన్ని నివేదయామి. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యవృత్తాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం అవిద్య
ఓం యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరీ దేవ్యై నమః. తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి సూళ్ళూరుపేటలో గల శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి దేవస్థానమునందు ఈరోజు అనగా 22వ తారీఖున, ఆగస్టు 22వ తారీఖు శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని 5వ శుక్రవారం సందర్భంగా, ఆఖరి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి విశేషమైనటువంటి తిథులు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా ఉండేటువంటి తిథులు మూడు ఉన్నాయి. అష్టమి, చతుర్దశి, నవమి.
దేవీ మాహాత్మ్యంలో అష్టమ్యాంచ చతుర్దశ్యాం నవమ్యాంచేకచేతసః అని అమ్మవారు చెప్పింది. అమ్మవారిని ఆరాధించడానికి, అమ్మవారిని చరితాన్ని పారాయణ చేయడానికి విశేషమైనటువంటి తిథులు ఏవైనా ఉన్నాయంటే అష్టమి, చతుర్దశి, నవమి తిథులు. అందులో శ్రావణ మాసంలో 5వ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి తిథి ఎందున చతుర్దశి అమావాస్యతో కూడుకున్నటువంటి చతుర్దశి తిథిన ఈ రోజున అమ్మవారికి సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని చేయడం జరిగింది. అంటే శ్రావణ మాసంలో అమ్మవారు చారుమతీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నాడు కనుక నన్ను ఆరాధన చేసినట్లయితే సకల జనులందరికీ కూడా వారు వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నేను వరాన్ని ప్రసాదిస్తాను అని చెప్పి వరలక్ష్మీదేవి చెప్పింది. కాబట్టి అమ్మవారికి శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా అత్యంత విశేషమైనటువంటి పర్వదినం. ఆ పర్వదినాన్న అవకాశం ఉన్నటువంటి రోజున మనకి పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం రోజున వ్రతాన్ని ఆచరించలేనటువంటి వారు, శక్తి లేనటువంటి వారికి, అలాగే ఈ వ్రతాన్ని చూసినా విన్నా అదే ఫలితం వస్తుంది కాబట్టి అలాంటి వారందరి కోసంగా లోక కళ్యాణార్థం కోసంగా ఈ యొక్క చెంగాలమ్మ పరమేశ్వరి దేవస్థానమునందు ఈ సామూహిక వరలక్ష్మీదేవి వ్రతాన్ని 5వ శుక్రవారం అందరూ చేసుకోవాలి, అందరూ వచ్చి ఈ పూజలో పాల్గొనాలి అనేటువంటి భావనతో ఈ రోజున నిశ్చయం చేసి ఇలా విశేషమైనటువంటి సంఖ్యలో భక్తులందరూ కూడా ఈ రోజున ఈ వరలక్ష్మీ వ్రతాల్లో పాల్గొన్నారు. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని గనక ఆచరించినట్లయితే విన్నా సరే చూసినా సరే సకల కోరికలన్నీ కూడా సిద్ధింపజేస్తుంది అమ్మవారు. అలాగే వారి వారి కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అమ్మవారు ప్రసాదిస్తుంది అని మన యొక్క పురాణాలన్నీ కూడా చెబుతూ ఉన్నాయి. కాబట్టి అంత విశేషమైనటువంటి ఈ రోజున భక్తులందరూ కూడా కొంతమంది ఉభయకర్తల సహకారంతో, ముఖ్యంగా పెరుమాళ్ గారు, అలాగే కర్లపూడి సురేష్ గారు, మరి భాస్కరాచారి గారు, అజంతా హోటల్ అధినేత అయినటువంటి శ్రీనివాస్ బాబు గారు, ఇలాంటి వారందరి సహాయ సహకారాలతో, అలాగే ముఖ్యంగా దేవస్థానం మన కమిషనర్ గారు అయినటువంటి ప్రసన్న లక్ష్మి గారు, వీరందరి యొక్క సహాయ సహకారాలతో ఆధ్వర్యంలో ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని అంతా కూడా అత్యంత దిగ్విజయంగా జరపడం జరిగింది.
కాబట్టి వచ్చినటువంటి వారికి, చూసినటువంటి వారికి మనం అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే స్థితానాం సర్వేషాం భక్తజనానాం అన్నట్టుగా అందరికీ కూడా వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి అందరూ కూడా జీవితాంతం వరకు సకల సుఖాలన్నీ కూడా అనుభవించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.